Wayanad వరదల్లో రెండు ఊళ్ళు అత్యంత దారుణంగా దెబ్బతిన్నాయి. అవి చురాల్మల్, ముండక్కాయ్ గ్రామాలు. ఎగువన కొండల నుంచి రాత్రికి రాత్రి ఒక్కసారిగా వరద పోటెత్తింది. అప్పటికే నాన్ స్టాప్గా వర్షాలు కురుస్తూ నానిపోయిన కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఇగో మీకు ఒకసారి గ్రాఫికల్గా వివరిస్తున్నాం. ఆ రాళ్ళు, వరద, బురద అంతా కిందున్న ఊళ్లను ముంచెత్తింది. మీకు అక్కడ ముండక్కాయ్ అండ్ చురాల్మల్ ఈ రెండు ప్రాంతాలు చూడండి. పైనుంచి మీకు కొన్ని దృశ్యాలు మీకు లెఫ్ట్ సైడ్ బాక్స్లో చూపిస్తున్నాం. సో ఈ ఒక్కసారిగా విరిగిపడిన ప్రభావంతో ముండాకాయ్ ఊరిని బురదమయం కమ్మేసింది. అంటే పైకి అసలు కనిపించట్లేదు, అక్కడ ఒక ఊరు ఉంది అని తెలియట్లేదు. Because మొత్తం మట్టి కమ్మేసింది. ఆ కింద అడుగున ఎన్నో కుటుంబాలు పూర్తిగా కూరుకుపోయాయి, బయటకు రాలేని పరిస్థితి. ఒకవేళ నీరైతే వాళ్ళు బయటకు కొట్టుకొచ్చేవారేమో, కానీ బురద అంటే ఒక్కసారిగా వారికి బయటకు రాకుండా వీల్లేనంతగా కూడా బురద కమ్మేసింది. అందుకే ఈ స్థాయిలో మృతుల సంఖ్య బయటకు వస్తోంది. చురాల్మల్ అనే ఒక గ్రామం కూడా మీకు చూపిస్తున్నాం. రైట్ సైడ్ బాక్స్లో మీరు చూడండి. ఈ విలయానికి దారుణంగా దెబ్బతిన్న ఈ గ్రామంతో పాటు అసలు చుట్టుపక్కల మొత్తం మీకు ఒక వంతెన కూడా కనిపిస్తోంది. అంటే విరిగిపడ్డ కొండ చర్యలు ముప్పన్నపూల్ నుంచి ఈ ఒకసారి మీకు చూపిస్తున్నాం. ఇరువళింజ ముండక్కాయికి చురాల్మల్కి మధ్యలో ఒక వంతెన ఉంటుంది. ఇది ఎర్త్ డ్యామ్ కింద చాలా పేరు ప్రఖ్యాతులుగాంచిన ఒక డ్యామ్ కింద కూడా చెప్తూ ఉంటారు. ఈ వంతెన కూడా మంచి పేరు ఉంటుంది. అంటే ఈ గ్రామాలని కలిపే వంతెన ఇదే. ఇప్పుడు ఈ వంతెనే లేదు, అంటే అక్కడికి వెళ్ళడానికి మార్గమే లేదు. పూర్తిగా వంతెన ధ్వంసమైపోవడంతో అక్కడికి వెళ్ళడానికి, సహాయక చర్యలు కొనసాగించడానికి అవకాశం లేకుండా పోయింది. దీంతో ఒకవేళ ఎవరైనా తుది శ్వాసలో ఉన్నా, లేకపోతే కొంతమంది ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నా, సమయానికి వాళ్ళను దగ్గరికి వెళ్ళి వాళ్ళను హాస్పిటల్లో జాయిన్ చేయడానికి కూడా సమయం లేకుండా పోయింది, అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే ఉన్న ఒకే ఒక వంతెన కూలింది, అది కూడా గ్రామాల మీద పడింది. అంత పెద్ద వంతెన కూడా అక్కడే ఒక చిన్న గ్రామం ఉంటుంది, దాని మీద పట్టడంతో అక్కడ చాలామంది కూడా చనిపోయినట్టుగా తెలుస్తోంది. అంటే ఊహించలేదు. 2018లో గనక ఒక్కసారిగా వర్షాల దాటికి అటువైపు నుంచి, అంటే కొన్ని ప్రాంతాల్లో సముద్రకు సంబంధించిన బ్యాక్ వాటర్ కూడా రావడంతో ఆ టైంలో చాలా వరకు ఊళ్ళు నీటిలో మొత్తం చుట్టుముట్టాయని మనకు తెలుసు. కానీ ఇది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే ఈ వైనాడ్కి సంబంధించి ఎక్కడా కూడా సముద్రాలకు సంబంధించి వచ్చిన ముప్పు కాదు. చుట్టుపక్కల నదులు ఉంటాయి, చిన్న చిన్న జలపాతాలు ఉంటాయి, బ్యూటిఫుల్ ప్లేసెస్, కొండల మధ్య ఉన్న ప్రాంతం ఇది. అంటే ఎక్కడ కూడా సముద్రం కావచ్చు, లేకపోతే వేరే రకంగా వచ్చిన ముప్పు కాదు. కానీ కొండల మించి వచ్చిన కొండ చర్యలు ఒక్కసారిగా బండరాళ్ళు ఈ ఓళ్ల మీద పట్టడంతో అవి ధ్వంసమైపోయాయి. ఇది మాత్రం ఊహించలేకపోయారు. ఎప్పటి నుంచో ఉంటున్నారు వాళ్ళు. దాదాపు మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే 400 కుటుంబాలను మనకు తెలుస్తుంది. అంటే ఇప్పుడు 171 పైగా వారు చనిపోయిన 400 కుటుంబాలు, 400 మంది కాదు, ఒకసారి చూడండి, 400 కుటుంబాలు అంటే వేల మంది ప్రస్తుతం ఆ బురదలో ఉన్నారు. అందుకే ఇప్పటికీ 600 నుంచి 700 మంది వరకు ఆచూకీ తెలియట్లేదు. కేవలం మనకి 171 మృతదేహాలు మాత్రమే లభ్యమై మిగిలిన వారు ఎలా ఉన్నారు, పోనీ వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారా, వీటికి సంబంధించి కూడా ఇంకా క్లారిటీ లేదు.